Everything అన్నమాట, everything is managed. So ఇంత ప్రత్యేకమైన సుస్థిరమైనటువంటి ఒక పక్షిని మనం పురాణాల్లో పోతే గరుడం అని చెప్పుకుంటాం. ప్రతి దానికి ఈగల్ I, ఏరా గద్ద చూపుతో చూసా, అంత ప్రత్యేకమైనటువంటి ఒక సంస్థ యొక్క పేరును నామకరణం చేసినందుకు ముందుగా గంగాధర్ అన్నకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఫస్ట్ నేను అడిగాము, అడిగిన తర్వాత అన్న ఇది ఒక యాదృచ్ఛికమో ఏమో, నేను ఇంతకు ముందు శ్రీదత్త మ్యాన్ పవర్ కానీ నేను గద్దనే సింబల్గా పెట్టుకున్నాను నేను, అందుకనే ఇది మరి ఇలాగే వచ్చిందేమో అని చెప్పేసి తెలియజేశాను. అన్న ఇదే విధంగా మీరు మనం చేసినటువంటి ఈ మీరు ఏదైతే ఇన్ని ఎఫర్ట్స్ తోటి ఇంత విధంగా ముందుకు పోయినప్పుడు మీరు చేసినటువంటి పల్లెలకు కానీ విలేజెస్కి కానీ ఒక గవర్నమెంటే ఈగల్ I అనే ఒక సొసైటీకి డైరెక్ట్గా రిక్రూట్మెంట్ని ప్రొవైడ్ చేసే స్థాయికి ఎదగాలనేది నా కోరిక. ఎందుకంటే రిజిస్టర్డ్ వేరే, రికగ్నైజేషన్ వేరే. రిజిస్టర్డ్ ఆల్రెడీ మనం రిజిస్టర్ చేసేసుకున్నాం, రికగ్నైజేషన్ కావాలి మనకు. రికగ్నైజేషన్ అంటే మనం చేసేటువంటి మన పనులు ఏదైతే ఉంటుందో అప్పుడే మనకు రికగ్నైజేషన్ వస్తుంది. ఒక సర్వీసెస్ అంటే ఇప్పుడు చాలా చాలా విధాలుగా మనం అనుకుంటున్నాం. హోమ్ నీడ్స్ నుంచి, డోర్ డెలివరీస్ దగ్గర నుంచి, ఫుడ్ నుంచి ప్రతి ఒక్క ఈవెంట్ని మనకు ఫస్ట్ పిల్లలు డిగ్రీ చదివిన పిల్లలే కావచ్చు, పీజీ చదివిన పిల్లలే కావచ్చు, చాలామంది సార్ చెప్పినట్లు ఇందాక గవర్నమెంట్ ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు అని పరిగెత్తుతున్నారు. ఎప్పుడైనా ఈ దేశంలో మనం చూస్తున్నటువంటి వ్యక్తుల్లో డబ్బు సంపాదించి సొసైటీలో ఉన్నత స్థానానికి పొందిన ప్రతి వ్యక్తులు గవర్నమెంట్ ఉద్యోగంలో చాలా తక్కువ ఉన్నారు. చాలా అంటే చాలా తక్కువ ఉన్నారు. వాళ్ళంతా బిజినెస్ పక్కనే ఉన్నారు. వాళ్ళందరూ చాలా మటుకు బిజినెస్ పక్కకే ఉన్నారు. అందుకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మీద పనిచేసేటువంటి ప్రతి ఒక్కరికి మనం కృతజ్ఞతాభావంతో పనిచేస్తూ వారికి కావలసినటువంటివి మన చేతనైనంత సహాయాన్ని, ఎందుకంటే చాలా సర్వీసెస్ ఇందాక మనకు శివరామకృష్ణ సార్ చెప్పారు, చాలా సర్వీసెస్ ఏవేవైతే ఉన్నాయో అని. తర్వాత మన sir army retired army association Visweswararao గారు చెప్పారు, మా వంతుగా మాకు ఏదైతే ఉన్నారో మెంబర్స్ని మేము పంపిస్తాము అని చెప్పేసి. ఇలాగా అన్న ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి ఒక్కొక్కరు ఈ వేదిక మీదుగా ఉండడం చాలా సంతోషదాయకము. సో ఖచ్చితంగా మా వంతుగా మేము ఏదైతే ఉందో మా వంతుగా మా ప్రయత్నంగా గంగాధరన్న మీకు ఖచ్చితంగా మేము హెల్ప్ చేస్తాం, హెల్ప్ఫుల్గా ఉంటామని ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా thank you.